రాష్ట్ర ఎన్నికల సంఘం నియమ నిబంధనల ప్రకారం మున్సిపాలిటీ ఎన్నికల నిర్వహణను పూర్తి పారదర్శకంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ మున్సిపల్ కమిషనర్లను ఆదేశించారు. మున్సిపల్ ఎన్నికలను సవ్యంగా నిర్వహించేందుకు S S T, F S T, video viewing, audit వంటి టీములను ఏర్పాటు చేయాలని చెప్పారు. మంగళవారం ఆయన కలెక్టరేట్ సమావేశ మందిరంలో మున్సిపల్ కమిషనర్లతో మున్సిపల్ ఎన్నికలపై సంసిద్ధత సమావేశం నిర్వహించారు. మున్సిపల్ ఓటర్ జాబితాపై ఎలాంటి ఫిర్యాదులు రాకుండా చూసుకోవాలని, ఇందుకుగాను వార్డుల వారీగా ప్రచురించిన ముసాయిదా ఓటరు జాబితాను పునఃపరిశీలన చేసి పారదర్శక జాబితాను రూపొందించాలని ఆదేశించారు. ముఖ్యంగా ఒక కాలనీలో ఉండే ఓట్లు రెండు, మూడు వార్డుల్లో విభజించిన చోట జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఓటర్ జాబితాలో ప్రముఖుల పేర్లు తప్పిపోకుండా చూసుకోవాలని అన్నారు. ఓటర్ జాబితాను పూర్తిగా పరిశీలించినట్లు ఈ నెల ఎనిమిదిన వెరిఫికేషన్ సమర్పించాలని అన్నారు. పోలింగ్ కేంద్రాలలో తాగునీరు, టాయిలెట్లు, విద్యుత్తు, దివ్యాంగ ఓటర్లు ఓటు వేసేందుకు ర్యాంపులు, వీల్చైర్ వంటి కనీస మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని అన్నారు. మున్సిపల్ ఎన్నికలను సవ్యంగా నిర్వహించేందుకు S S T, F S T, video viewing, audit వంటి టీములను ఏర్పాటు చేయాలని, ఎన్నికలు జరిగే మున్సిపాలిటీలలో కమిషనర్లు డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ కేంద్రాలను గుర్తించి నిర్ణయించాలని, అలాగే పోలీస్ సహకారంతో సమస్యాత్మక, అత్యంత సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించాలని అన్నారు. మాస్టర్ ట్రైనర్లను గుర్తించి సిబ్బంది శిక్షణ పొందే ఏర్పాటు చేయాలని, బ్యాలెట్ బాక్సులు, పోలింగ్ మెటీరియల్ తదితర అన్ని అంశాలను పరిశీలించాలని చెప్పారు. స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ why Ashok Reddy, municipal కమిషనర్లు సయ్యద్ ముసాబ్ అహ్మద్, మల్లేశం శ్రీనివాస్, రామదుర్గారెడ్డి, సుదర్శన్, దండు శ్రీనివాస్, ఎన్నికల విభాగం డీటీ విజయ్ తదితరులు హాజరయ్యారు.